తాను చేసే సేవే అతడికి మతం. నిత్య సామాజిక సేవలో ముందుంటూ ఎందరో గొంతులను నీళ్లతో తడుపుతూ జలప్రదాతగా పేరుగాంచారు. ఆర్థికంగా వెనుకబడిన వారికి నెల నెల ఆర్థిక సహాయం చేస్తూ పెద్దన్నగా ఆసరాగా నిలుస్తున్నాడు. కులమతాలతో సంబంధం లేకుండా సేవ మార్గాన్ని ఎంచుకొని ముందుకు సాగుతున్నారు. కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రానికి చెందిన సామాజిక కార్యకర్త, రాష్ట్ర హైకోర్టు సీనియర్ న్యాయవాది మహమ్మద్ మోయిన్ ఖాద్రి లింగంపేట మండలంలో సామాజిక సేవకుడిగా అనేక సేవా కార్యక్రమాల్లో ముందుంటున్నారు. నీటి ఎద్దడితో అల్లాడిపోతున్న ప్రజలకు వారి గొంతు తడిపేందుకు లక్షలాది రూపాయలు ఖర్చు చేసి వందల సంఖ్యలో బోర్లను వేయించారు. నెల నెల వందలాది మంది నిరుపేదలకు సొంతంగా ఆర్థిక సహాయం అందజేస్తూ అందరితో ఔరా అనిపించుకుంటున్నారు. కుల మతాలకు అతీతంగా పేదవారికి పండుగలకు ఆర్థిక సహాయం అందిస్తూ వారి కుటుంబంలో పండుగ వాతావరణం కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు. ఆలయాల పునర్నిర్మాణాలకి, ఆలయ నిర్మాణాలకి ఆయన వంతుగా సహాయం చేస్తున్నారు. సేవకు కుల మతాలు అడ్డుకావని, మతాల సారం ఒకటేనని, పేదలకు సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్టేనని ఆయన భావిస్తూ పేదలకు ఆర్థిక సహాయం చేస్తూ ముందుకు సాగుతున్నారు. సేవకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారు. నవంబర్ 20 మహమ్మద్ మోయిన్ ఖాద్రి జన్మదినం పురస్కరించుకుని ఆయన సేవల్ని కొనియాడుతున్నారు లింగంపేట మండల ప్రజలతో పాటుగా పరిసర ప్రాంతాల ప్రజలు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు అందించాలని, ఆయన సమాజ సేవలో మరింత ముందుకు సాగాలని ప్రజలు భగవంతుని వేడుకుంటున్నారు.
మండల ప్రజలు అందరికీ వరుసగా అందరు చిన్నలు పెద్దలు ఎవరైతే నన్ను ఆశీర్వదించడానికి కానీ నాతో కలవటానికి కానీ వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచంలో డబ్బును, ధనాన్ని, ఆస్తిని, అంతస్తును లెక్కించవచ్చు కానీ అభిమానాన్ని, ప్రేమని ఎప్పుడు ఎవరు లెక్కించలేరు. మీరు చూపిన ఈ అభిమానము ఇదొక రాజకీయ సమావేశం కాదు, ఎవరో బలవంతంగా పిలిచిన ఫంక్షన్ కాదు. ఇది మీరు చూపిన అభిమానము, మీరు చూపిన ఆప్యాయత, ప్రేమ నన్ను మరింత బాధ్యుని చేసింది. నేను ఎప్పుడు మన శంకర్ గౌడ్ గారు చెప్పినట్టు ఆ పని చేశాను, ఈ పని చేశాను కాదు. నేను ఎవరి కోసమో చేయలేదు. ఇది నా కుటుంబము. కుటుంబంలో ఎవరైనా ఎవరికైనా సహాయం చేస్తే అది ఉపకారం కాదు, అది వాడి బాధ్యత. అది నేను చేసింది ఎవరికో ఏదో చేసినానని కాదు, నా కోసం నేను చేసుకున్నాను. మనిషి జీవితంలో జీవించినంత కాలం మనిషి ఏం సంపాదించాడని కాదు, చనిపోయిన రోజు మనిషి యొక్క పరీక్షకు తీర్పు వస్తుంది, వాడు మంచోడా చెడ్డోడా. నేను చివరి వరకు ఇదే ప్రయత్నం చేస్తా. ఉన్నన్ని రోజులు నాతో ఎంత సహాయం అయితే ఊరి కోసం తప్పక చేస్తా. కొన్ని సహాయాలు నాతో చేరి ఉంటాయి, ఎందుకంటే నాకు ప్రభుత్వం లేదు, వెంట ప్రభుత్వం ఇచ్చే డబ్బు లేదు, ఏదైనా మనం సంపాదించిన దాంట్లో ఇవ్వాలి కదా. అందుకని నా బాధ్యతలు అయిన తర్వాత మిగిలిన డబ్బు నేను పంచగలుగుతాను. కొన్ని ఎట్లా ఉంటాయంటే, సార్ నాకు 50 లక్షలు మా ఊరు కావాలంటే నేను చేయలేను, నా స్తోమత కాదది. ఎందుకంటే నేను రాజకీయాల్లో లేను, ప్రభుత్వ డబ్బు కాదు కదా, నా జేబు నుంచి ఇచ్చే డబ్బులు. నాకు వచ్చిన దాంట్లో 100% మీ హక్కున్నది. మీరు అర్ధరాత్రి వచ్చి సార్ మీరు సంపాదించిన దాంట్లో మా లెక్క అయ్యి ఉందంటే పక్కా మీకు లెక్క ఇచ్చి పంపిస్తాను, నేను టెన్షన్ లేదు. మీరందరూ నా కుటుంబ సభ్యులు.
మిమ్మల్ని చూస్తే నాకు నేను అన్ని బంధాలు సంబంధాలు మర్చిపోతాను. అబ్బా నాకు ఇంత పెద్ద కుటుంబం ఉంది కదా, నేను హాయిగా ఉంటానని. నాకేం టెన్షన్ లేదు. మీరు ఈ చూపిన అభిమానము ఎల్లకాలం ఉండాలని నేను దీనికంటే ఎక్కువ, దీనికంటే 100%, 1000% ఎక్కువ మీ సేవ చేయాలని కోరుకుంటున్నాను. నాకు రాజకీయాలు వద్దు, రాజకీయాలతో మనకి సంబంధం లేదు. నా కులము, మతము, జాతి ఇవన్నీ పనికిరాని విషయాలు. మానవత్వాన్ని మించిన ధర్మం లేదు. మనందరం మనుషులం కనుక ఒకరికొకరు అవసరం ఉంటుంది. అందులో నేను మీ ఊరోడిని అంటే మీకు ఇంకా ఎక్కువ హక్కు ఉంది, మీకు ఎక్కువ అధికారం ఉంది. ఏం సార్ మా ఊరు కదా మాకు చేయాలి, నాతో చేతనైనంత చేస్తా. మీరు ఒక్కడే మొక్కండి, నాకు దేవుడు నాకు ఇవ్వాలా, నాకు ఇస్తే మీకు ఇచ్చినట్టే. నాకు వేరే ఏం కోరికలు కూడా లేవు. ఓ జడ్జి కావాలని కోరిక ఉంది, ఇలా ఉంది చెప్పినా మొన్న ఎల్లమ్మ టెంపుల్ వెళ్ళినప్పుడు చెప్పినా నేను గౌడ తక్కువరే ఎల్లమ్మ టెంపుల్ అమ్మని కోరుకో, నేను హైకోర్టు జడ్జి అయితే బాగుంటుంది. చిన్నప్పటి నుంచి కోరిక అది. అట్లా జడ్జి అయినా కానీ ఏమైనా కానీ నేను మీ ఓటి మీతో.